నెల్లూరు నగరంలోని ఎనిమిదవ డివిజన్ ఆర్ఎస్ఆర్ హైస్కూల్ సమీపంలోని ముగ్గురాళ్ల వీధి వద్ద పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి, నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ విచ్చేసి అభివృద్ధి పనులను ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి పొంగూరు నారాయణపై సంచలన వ్యాఖ్యలు చేశారు. పెద్ద మనిషి ముసుగు వేసుకుని మనిషి రూపంలో ఉన్న మానవ మృగం నారాయణ అని అన్నారు. రాష్ట్రంలో ఎన్నో మెడికల్ కాలేజీలు ఉన్నాయని, ఎక్కడా విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవట్లేదని, కేవలం నారాయణ మెడికల్ కాలేజీలోనే ఎందుకు జరుగుతున్నాయని నారాయణని ఆయన సూటిగా ప్రశ్నించారు. నేనుగాని మాట్లాడితే తలకాయ కూడా ఎక్కడ పెట్టుకోవాలో తెలియదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నోటికి వచ్చినట్టు నేను కూడా మాట్లాడగలనంటే మాట్లాడగలను. ఏమన్నా అంటే అరాచకం అరాచకం అంటాడు. ఏం అరాచకం అంటే మేము రౌడీలోనో రకరకాలని మన చరిత్ర కూడా చెప్తా. ఈరోజు ఒకటే మాట అడుగుతా ఉన్నా, ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఈ రాష్ట్రంలో పది పదిహేను మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఏం ఒక్క నారాయణ మెడికల్ కాలేజీలో ఆడబిడ్డలు చనిపోతున్నారు? మీరు గత పది సంవత్సరాలు నేను ఒకటే సూటిగా అడుగుతా ఉన్నా, నేను మాట్లాడటం మొదలు పెట్టానంటే తలకాయ కూడా ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు. నేనేదో పెద్ద మనిషి ముసుగులో నువ్వు మాట్లాడుతూ ఉంటే, రోజు అరాచకం అరాచకం అంటే మాట్లాడుతూ ఉంటే కామ్గా ఉన్నానని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు వాగుతూ ఉన్నాడు. ఈరోజు అడుగుతా ఉన్నా, ఇదే స్టోన్ హాస్పిటల్లో ఉన్న అడుగుతా ఉన్నా, అనేక మంది వ్యాపారాలందరికీ నెల్లూరు నగరంలో ఉన్నారు. కనీసం ఒక్క ఈ నాలుగున్నర సంవత్సరాల అధికారంలో కనీసం ఒక్క వ్యాపారికైనా కూడా నా దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా? నా కార్పొరేటర్ల దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా? కనీసం ఎన్నో బిల్డింగ్లు కట్టుకుంటున్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టున్నారు. ఒక్క బిల్డర్కైనా కానీ ఒక్క బిల్డింగ్కైనా కానీ మా దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా? కనీసం ఒక్క రూపాయి కానీ వాళ్ళ దగ్గర అడిగినట్టు ఎక్కడైనా సంఘటన ఈ నాలుగున్నర సంవత్సరంలో కనీసం ఈ స్టోన్ హౌస్పేట కానీ చిన్న బజార్ కానీ ఎక్కడైనా వినిపించిందా? లేదు. ఒకరి మీద దాడి చేసినట్టయినా ఒకటైనా ఉందా? మీ ప్రభుత్వంలో ఇంకా రెండు మర్డర్లు జరిగినాయి నా నియోజకవర్గంలో. ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నా, ఎందుకు నీ మెడికల్ కాలేజీలో ఆడబిడ్డలు చనిపోతా ఉన్నారు? రాష్ట్రంలో పదిహేను మెడికల్ కాలేజీలు ఉన్నాయి. డేటా తీ. పది సంవత్సరాలలో నలుగురు ఐదుగురు ఆడబిడ్డలు నీ ఒక్క మెడికల్ కాలేజీలో ఎందుకు చనిపోతున్నారు? కనీసం ఆ బిడ్డలు చనిపోయినప్పుడు నువ్వు అదే కాలేజీలో ఉన్నావు, నెల్లూరులోనే ఉన్నావు, కనీసం ఆ బిడ్డ చనిపోయిన కడ చూపైనా నువ్వు పోయి చూసావని అడుగుతా ఉన్నా. మానవత్వం లేని వ్యక్తివి, మృగం నువ్వు. ఒక రకంగా చెప్పాలంటే నేను తప్పనట్లా. ఏ మనిషి అయినా మీ విద్యా సంస్థలో ఒక బిడ్డ చనిపోతే పోయి చూస్తాం. నువ్వు చూసావా? మంత్రిగా ఉన్నప్పుడు చనిపోయారు, ఈ మధ్యకాలంలో చనిపోయారు. కనీసం ఆ బిడ్డని కడత చూసావా? నీ యొక్క మెడికల్ అసలు నీ యొక్క మెడికల్ కాలేజ్ ఎందుకు చచ్చిపోతున్నారు? రకరకాలు ఉన్నాయి, పుకార్లు ఉన్నాయి.
నేను మాట్లాడటం మొదలుపెట్టానంటే చాలా మాట్లాడాల్సి వస్తుంది. దోపిడీ వ్యవస్థ నీ పక్కన పెట్టుకొని ఈరోజు లక్షల లక్షల ఫీజు వసూలు చేస్తున్నావు. బిడ్డలకేమో చదువులు చెప్పట్లా, మీ టీచర్లు ఎక్కడున్నారంటే రోడ్ల వెంబడి పడి తిరుగుతున్నారు. మధ్యతరగతి కుటుంబాలు నీ దగ్గర చేరేదంతా కూడా మిడిల్ క్లాస్ వాళ్ళే. అప్పులు చేసి తన బిడ్డలు ఇక్కడేదో పెద్ద నువ్వు ఉద్ధరిస్తావని చెప్పి నీ కాలేజీలో జరిపిస్తే నువ్వేం చేస్తున్నావు? పాఠాలు వదిలేసి ఆ టీచర్లు రోడ్ల మీద తిరుగుతున్నారు. వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఇది వాస్తవం కాదా? ఏ వీధిలైనా అడగండి, ఆ నారాయణ కాలేజ్ లెక్చరర్ అని ఉంటాడు, నారాయణ కాలేజ్ ప్రిన్సిపల్ అని ఉంటాడు. పాఠాలు వదిలేశారు, లక్షల ఫీజు వసూలు చేసినాం కాదా? మోసం నీ ఇంట్లో ఉంది, నీ బ్లడ్లో ఉంది. వంద మందికి IT ఐఐటీలు వస్తే రెండు లక్షల మంది దగ్గర రెండు మూడు లక్షలు వసూలు చేస్తావు. నువ్వు మా గురించి మాట్లాడతావా? డబ్బున్నంత డబ్బున్నంత మాత్రం నువ్వు సత్య హరిశ్చంద్రుడు ఏం కాదు కాదు, నీ చరిత్ర ఏమీ తెలియకేం కాదు. మాట్లాడాల్సి వస్తుంది. ఊరిని అరాచకం అరాచకం అరాచకం. ఇప్పుడు అడుగుతున్న నాలుగున్నర సంవత్సరంలో నేను ఒకరి మీద కాదా, సంతపేటలో నా వ్యక్తి మర్డర్ అయింది మాట మీరు మీ పార్టీలో వాళ్ళు మర్డర్ చేసింది కదా, రాయపాలెంలో మర్డర్ చేయలేదా మీ వాళ్ళు? అరాచకం మీరు చేసినారు. ఏదో మేమేదో దొంగలాగా ఇదే స్టోన్హౌస్పేట ప్రాంతంలో నిలబడి మాట్లాడుతూ ఉన్నా నేను. ఒక్క వ్యాపారస్తుడిని ఒక్క వ్యాపారస్తుడి దగ్గరికి నా దగ్గర నుంచి ఫోన్ వచ్చిందని కానీ, వాళ్ళ దగ్గర ఒక రూపాయి దండినట్టుంది కానీ, వాళ్ళకు ఒక బిల్డింగ్ కానీ, వాళ్ళ వ్యాపారానికి కానీ ఎక్కడైనా నెల్లూరు నగరంలో చెప్పించమనండి. మీరు చేశారన్నీ కూడా అరాచకాలన్నీ. రోజు పాట పాడినట్టు నీ కుటుంబ సభ్యులు మాట్లాడారు. ఒక మహిళని ఇంట్లో నీ కుటుంబ సభ్యురాలు ఏం మాట్లాడిందో రోజు. కాబట్టి మాట్లాడేటప్పుడు ఏదైనా మాట్లాడు, నీ ఇష్టం వచ్చినట్టు. నాలుగున్నర సంవత్సరం నెల్లూరు ఎట్టుందో చూడలా నువ్వు, కరోనాలో చూడలా. నీ అంత పెద్ద హాస్పిటల్ ఉంది, ఎంతమంది ఊరికినే ఇచ్చావు, ఎంతమందిని ఊరినే చదివించావు? కనీసం ఒక బిడ్డ ఒక కుటుంబానికి ఊరిని ఆరోగ్యం చూపించావు చెప్పాను. కాబట్టి ఉన్నాను నేను నచ్చినట్టు రోజు గమ్ముకున్నాను గమ్ముకున్నానంటే ఓ పేజీలు పేజీలు ప్రెస్ నోట్లు పెట్టి ఏముందో వాడు టైపు కొడతాడు పెట్టడం కాదు. నేను చర్చకు సిద్ధం అని చెప్తున్నా. నీకు ధైర్యం ఉంటే, ఒకవేళ నువ్వు పెద్ద వేల కోట్ల అధిపతి ఉండొచ్చు, నేను గెలిచిన ఎమ్మెల్యేని మంత్రిగా కూడా చేసాను, నువ్వు చేసావు. చర్చకు వచ్చేదానికి నీ స్థాయి ఏం పెద్దదేం కాదే, ప్రజలు చూస్తారు. మీ అన్ని ఛానల్ ముఖ్యం. నేనేం చేసినా నువ్వేం చేసావు చెప్పుకుందాం, అన్నీ చెప్పుకుందాం, అన్నీ డిస్కస్ చేద్దాం, లైవ్ డిబేట్కి వెళ్దాం. నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా పలానా ఛానల్స్ అన్నింటిలో కూడా లైవ్ వస్తుంది. ఎదురెదురుగా నారాయణ గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు కూర్చుంటున్నారు, ప్రజలకే తెలియజేస్తారు. ఫేర్ డిబేట్కి రమ్మనండి, మేము రాం.
దానికి మనం రాం, దేనికి రాము, నిజాలన్నీ బయటకు వస్తాయి కాబట్టి. కాబట్టి మాట్లాడేటప్పుడు నీకు నచ్చింది మాట్లాడుకునేది కాదన్నావు, కానీ రోజు ఇది ఒక అలవాటుగా మాట్లాడావంటే మన అవినీతి చిట్టా, మన అన్ని చరిత్ర కూడా నేను కూడా నోరెత్తాల్సి వస్తుంది. ఇంకా.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.